ఇందిరాగాంధీ గారు ఆ రోజు పంచవర్ష ప్రణాళిక ద్వారా అనేక పరిశ్రమలు తెస్తే ఆ పరిశ్రమలన్నీ ఇలా దారాదత్తం అదాని అంబానీకి చేస్తున్నటువంటి మాట వాస్తవం కాదా? కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు అని అడుగుతా ఉన్నా. ఎంతసేపు మతపరంగా ఇలా నిజంగా మీ ప్రధానమంత్రి 10 సంవత్సరాలు ఈ దేశానికి అభివృద్ధి చేసినట్టయితే, ఈ తెలంగాణకు సంబంధించి అభివృద్ధి చేసినట్టయితే, ఈ తెలంగాణ విభజన హామీలు అమలు చేసినట్టయితే, ఈ తెలంగాణ ఏర్పాటును అవమానపరిచే విధంగా మాట్లాడకపోయినట్టుంటే మీరు అడగండి. నిన్న నేను చూసిన కేటీఆర్ గారు తెలంగాణలో తెలివి లేనంటే ఫైర్ అయిన బండి సంజయ్. తెలంగాణకు తప్పకుండా ఎవడైనా తెలివి లేదంటే ఆడు వెధవతో సమానమే. కానీ తెలంగాణ ఏర్పాటును, తెలంగాణ అమరవీరుల త్యాగాన్ని, తెలంగాణ ప్రజల ఆకాంక్షను అవమానపరిచే విధంగా పార్లమెంటు సాక్షిగా మాట్లాడిన నరేంద్ర మోడీ మీద నువ్వు ఏం మాట్లాడలేదు, ఎందుకు వెధవా అని అడుగుతా ఉన్నావు. ఈరోజు నీకు బాధ్యత లేదా? తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ ఉంటివి? ఇలా తెలంగాణ పౌరుల మీద మాట్లాడుతుంటే ఎలక్షన్ల కొరకు రియాక్ట్ అవుతున్నావు కదా. తెలంగాణ ఏర్పాటు విధానాన్ని అవమానపరుస్తుంటే ఎందుకు ఇలా మౌనంగా పార్లమెంటులో ఉండి కూడా స్పందించలేదని అడుగుతా ఉన్నాం. ఇలా మీరు మా రాష్ట్రానికి ఏం చేస్తారు, మా జిల్లాలకు ఏం చేస్తారు, మా ప్రజల ప్రయోజనాలకు ఏం చేస్తారో, మీరు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదో ముక్కు భూమికి రాసి జవాబు చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రసాద్ అనే స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఎండోమెంట్కి ఇచ్చేది. పొద్దున్న లేస్తే నా అంతా మొనగాడు లేడు హిందువులు అని చెప్తాడు. పొద్దుగా లేస్తే మాంసం తినంది, మందు తాగంది నడవడు. మేము ఎన్నడూ రాముని జన్మ గురించి మాట్లాడలే. నేను అందుకే నాంపల్లి గుట్టగారి జవాబు ఇచ్చిన తర్వాత నోరు మూసుకున్నాను. పొద్దున పేరున హిందువులు హిందువులు అని చెప్పాను. హిందువుల డెవలప్మెంట్ కు సంబంధించిన దేవాలయాలకు కూడా నిధులు లేకపోతే ఇది లిఖితపూర్వకంగా పార్లమెంట్ లో ఇచ్చిన జవాబు ఇది. జవాబు చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నాం.